ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండల రెవెన్యూ కార్యాలయాన్ని ఆర్డీఓ అనూషా సందర్శించారు ఈ సందర్భంగా కార్యాలయంలోని పలు రికార్డులను ఆమె పరిశీలించారు పలు విషయాలపై సిబ్బందిని ఆరా తీశారు ఈ సందర్భంగా ప్రజల నుంచి ఆర్డీఓ అర్జీలు స్వీకరించి వీటన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి అర్జీదారులకి సత్వరమే న్యాయం చేయాలని ఆమె అధికారుల్ని ఆదేశించారు అనంతరం ఆర్డీఓ అనూషా మీడియాతో మాట్లాడారు కలెక్టర్ ఆదేశాల మేరకు మండలంలోని గిలకపాడుకు సంబంధించిన పిన్నేరు వాగు సమస్యపై ఇక్కడకు రావడం జరిగిందన్నారు కొందరు వాగు ఆక్రమించారన్న ఆరోపణలు ఆక్రమణపై పూర్తి విచారణ జరిపి నివేదికలు అందజేయాలని ఆదేశించామని చెప్పారు సుప్రీం కోర్టు ఆదేశాల మేరకు వాగులను ఎవరు ఆక్రమించే హక్కు లేదన్నారు ఎవరైనా ఇలాంటి చర్యలకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు ముఖ్యంగా రెవెన్యూ సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టామన్నారు ఈ కార్యక్రమంలో రాపూర్ ఎంపీడీఓ భవానీ రాపూర్ మండల రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు ఇవాళ నేను ఆర్డిఓ నెల్లూరుగా రాపూర్ మండలానికి విచ్చే విచ్చేసి ఉన్నాను కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మనగా గిలకపాడు మండలంకి సంబంధించి పిన్నేరు వాగు సమస్య అనేది రావడంతో గత వారం రోజులుగా సమస్య గురించి చాలా వింటూనే ఉన్నాం ఈ నూట ఇరవై మంది రైతులు దానికి ఎంతో సఫర్ అవుతున్నారు ఎన్క్రోచ్మెంట్ ఏదో అయ్యిందని కొన్ని అలిగేషన్స్ రావడంతో కలెక్టర్ గారు దృష్టికి వచ్చింది కలెక్టర్ గారు స్వయంగా ఫోన్ చేసి అక్కడ ఏం జరుగుతుంది అని పంపించారు నన్ను వచ్చి చూసిన తర్వాత వాగు ఆ స్కెచ్లు పరిశీలించడం చేశాను ఇంకా మనకు డిఈ అండ్ ఈ ఇరిగేషన్ వాళ్ళు కూడా రావడం జరిగింది నాతో పాటు వాళ్ళు కూడా అక్కడ వాగు ఉండేదని దాన్ని పూడ్చిపెట్టడం అని ఏదో జరిగిందని సో దాని మీద పూర్తి విచారణ చేయమని వాళ్ళకి ఆదేశాలు జారీ చేశాను పైగా ఏదైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి వాగుని ఎవ్వరు కూడా మీరు కానీ నేను కానీ ఎవ్వరూ కూడా ఆక్రమించడానికి లేదు అవి ఏ క్లాసిఫికేషన్ ఉన్నాయో వాటిలోనే అందులో పట్టాలు కూడా ఇవ్వడానికి లేదు సో దాన్ని రిస్టోర్ చేయాలనేది సుప్రీంకోర్టు గైడెన్స్ హైకోర్టు గైడెన్స్ డిస్ట్రిక్ట్ కోర్టు కూడా గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది దీని భాగంగా సో అందులో భాగంగానే రావడం జరిగింది పాటుగా ఈ నూట ఇరవై మంది రైతులు ఇంట్రాక్షన్ కూడా అయ్యారు మార్నింగ్ వాళ్ళ సమస్యలు చెప్పుకున్నారు వాళ్ళ భూముల యొక్క చుట్టుపక్కల ఏదైతే ఎంక్రోచ్మెంట్స్ జరుగుతున్నాయి దాని గురించి కూడా మాట్లాడడం జరిగింది సో ఆదేశాలు ఇచ్చాను కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ విషయం గురించి చెప్పాను ఏం జరుగుతుంది అక్కడ సిచ్యువేషన్ ఏంటని సో సర్వేయర్స్ మళ్ళీ విలేజ్ సర్వేయర్స్ మండల సర్వేయర్స్ వాళ్ళందరినీ కూడా మంచిగా సర్వే కరెక్ట్ ఎగ్జాక్ట్ సర్వే చేసి సరిహద్దులు అనేది మనం చూపించగలిగితే ఆ రైతులు రేపటి నుంచి వాళ్ళ యొక్క భూములు వాళ్ళు సాగు చేసుకోగలరు ఇది ప్రజా సమస్య మరి పైగా ఎంక్రోచ్మెంట్స్ అనేవి వాటర్ బాడీస్లో ఉండడానికి వీల్లేదు ఇది ఒకటే అలానే ఇలా రాపూర్లో మన తహసీల్దార్ ఆఫీస్కి రావడం జరిగింది ఇవాళ దాంతో భాగంగానే ఇవాళ అందరికీ తెలిసిందే ప్రతి మండే ప్రజా సమస్యలకి ఒక గ్రీవెన్స్ సెల్ అనేది ఏర్పాటు చేశారు కలెక్టరేట్లో కానీ ప్రతి మండల స్థాయిలో అందులో భాగంగానే కొంతమంది పిటిషనర్స్ కానీ ఈ అప్లికెంట్స్ కానీ రావడం జరిగింది కొంతమంది బాట సమస్య అని కొంతమంది కొన్ని ఎంక్రోచ్మెంట్స్ అనే ఇష్యూ అని మెయిన్గా మేజర్ ఏంటంటే రాపూర్లో మనకి రీసర్వే జరగకపోవడం వల్ల చాలా సమస్యలు ఉన్నాయని సరిహద్దులు ఏర్పాటు చేయడం లేదు సరిగ్గా కూడా కొన్ని కంప్లైంట్స్ రావడం జరిగింది దృష్టికి రావడం జరిగింది సో ఇప్పుడు మన ఇప్పుడు నెక్స్ట్ యాక్చువల్గా ట్వంటీ ఎయిట్ డిసెంబర్ నుంచి స్టార్ట్ అయ్యింది రీసర్వే కొత్తగా స్టార్ట్ చేశారు నెక్స్ట్ ఫేజ్ ఏదైతే డిస్ట్రిక్ట్స్లో విలేజెస్లో ఏవైతే రీసర్వే జరగలేదో అవి మళ్ళీ స్టార్ట్ చేయడం జరుగుతుంది సో అందులో భాగంగా రాపూరు విలేజ్లో ఇవన్నీ చేస్తే మనకి ఎన్నో సమస్యలు అనేవి ఒక క్లారిటీ వస్తుంది ఎవరు ల్యాండ్ ఎవరు చేస్తున్నారు సాల్వ్ చేస్తున్నారు అన్నీ కూడా క్లారిటీ వచ్చి సమస్యలన్నీ కూడా మంచిగా సాల్వ్ అని కోర్టు ఇది ఇది తప్పకుండా ఈ గ్రీవెన్స్ ఏదైతే ఇప్పుడు నాకు దృష్టికి తీసుకొచ్చారో ఇది కలెక్టర్గా దృష్టికి కూడా తీసుకెళ్ళి దీనికి తగిన న్యాయం అయితే చేస్తాను థ్యాంక్ యూ హోమియోపతి వైద్యం సంవత్సరాల అనుభవం కలిగి గోల్డ్ మెడలిస్ట్ మరియు గిన్నిస్ రికార్డు పొందిన డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి గారు నెల్లూరులోని మోడర్న్ హోమియోపతి హాస్పిటల్ నందు డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం రాక ప్రత్యేకతలు హెపటైటిస్ బి స్పాండిలైటిస్ ఫైల్స్ ఫిషర్ ఫిస్టులా కిడ్నీలో రాళ్లు మైగ్రేన్ సైనసైటిస్ ఆస్తమా సోరియాసిస్ స్కిన్ అలర్జీస్ మొదలగు వ్యాధులకు చూడబడును అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి మోడర్న్ హోమియో హాస్పిటల్ శబరి శ్రీరామ మందిరం రోడ్ ఎంజీబి మాల్ స్ట్రీట్ వెనుక దర్గామిట్ట నెల్లూరు నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్ చింతారెడ్డి పాళ్యం నెల్లూరు మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్ డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు యాభై శాతం రాయితీతో చేయబడును వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్య శ్రీ ద్వారా ఉచిత శస్త్రచికిత్స ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావలసినవి ఆరోగ్యశ్రీ కార్డు రేషన్ కార్డు ఆధార్ కార్డు బ్యాంకు బుక్ ఫోన్ నెంబర్ స్థలం నారాయణ స్పెషాలిటీ బ్లాక్ గ్రౌండ్ ఫ్లోర్ లోని న్యూరాలజీ విభాగం నందు ఫోన్ నైన్ సిక్స్ ఫోర్ జీరో వన్ డబల్ జీరో ట్రిపుల్ ఫైవ్